హలో అండి, ఇవాల్టి మన కిచెన్లో స్పెషల్ రెసిపీ తమలపాకుతో కారప్పొడి. మొదట స్టవ్ మీద బాండి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి కాగిన తర్వాత ఒక కప్పు పల్లీలు వేసి కొద్దిగా వేయించాలి. పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత ఒక కప్పు పచ్చిమినపప్పు వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించాలి. ఇలా రెండు ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు పొట్టు మినపప్పు వేసి ఫ్రై చేయాలి. అలా మొత్తం ఫ్రై చేసిన తర్వాత ఒక కప్పు ధనియాలు వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించాలి. అన్ని దినుసులు లో ఫ్లేమ్లో వేయించడం వల్ల కారపొడి టేస్ట్గా ఉంటుంది. మొత్తం వేగిన తర్వాత చివరికి ఒక కప్పు జీలకర్ర వేసి కొద్దిగా వేపాలండి. మొత్తం వేగిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. అలా ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత వేరే బాండీలో కొద్దిగా ఆయిల్ వేసి కాగిన తర్వాత పావు స్పూన్ మెంతులు, అర స్పూన్ ఆవాలు వేసి కొద్దిగా ఫ్రై చేయాలి. ఆవాలు మెంతులు ఫ్రై అయిన తర్వాత వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. అదే బాండీలో కొద్దిగా ఆయిల్ వేసి కాగిన తర్వాత 6 తమలపాకుల్ని సన్నగా తరిగి వేయాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసి లో ఫ్లేమ్లో క్రిస్పీగా వచ్చేటట్టు వేయించాలండి. తమలపాకు వేగిన తర్వాత వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఒక బాండీలో ఆయిల్ వేసి కాగిన తర్వాత 7-8 ఎండుమిర్చి వేసి లో ఫ్లేమ్లో వేయించాలి. అలా వేగిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసిన తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి కొద్దిగా కలపాలి. ఒక మిక్సీ జార్లో మనం వేయించిన దినుసులు వేసుకొని కొద్దిగా కోర్స్గా బ్లెండ్ చేయాలి. అలా గ్రైండ్ చేసిన తర్వాత మనం ఇందాక ఫ్రై చేసిన ఎండుమిర్చి, చింతపండు, ఒక చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. బెల్లం వేయడం వల్ల టేస్ట్ బ్యాలెన్స్ అవుతుందండి. తర్వాత చిన్నుల్లిపాయలు వేసుకొని కొద్దిగా కోర్సుగా బ్లెండ్ చేయాలి. అలా గ్రైండ్ చేసిన తర్వాత మనం ఇందాక ఫ్రై చేసిన తమలపాకు, కరివేపాకు, తగినంత ఉప్పు వేసి గ్రైండ్ చేయాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన తమలపాకు కారపొడి రెడీ. కానీ టేస్ట్ మాత్రం అమోఘమండి. ఈ రెసిపీ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel.